Hello friends, welcome back to our channel. బ్రిటన్లోని పలు నగరాల్లో హింస ప్రజ్వరిల్లుతోంది. ముగ్గురు బాలికలపై కత్తితో పొడిచి చంపిన ఘటన ఇంటర్నెట్లో వైరల్ కావడంతో స్థానికులు పెద్ద ఎత్తున శరణార్థులు, వలసదారులపై దాడులకు పాల్పడుతున్నారు. ఇప్పటికే బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ సైతం అత్యవసర భేటీ అవడంతో పాటు ఆందోళనలను అదుపులోకి తెచ్చేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్రిటన్లో వలసదారులకు వ్యతిరేకంగా కొనసాగుతున్న ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ఇప్పటికే గడిచిన వారం రోజులుగా ఈ హింసాత్మక సంఘటనలు దేశాన్ని అల్లకల్లోలం చేస్తున్నాయి. బ్రిటన్లోని వీధుల్లో ఆందోళనకారులు ఆస్తులపై ధ్వంసం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ హింసాత్మక ఘటనలు శరణార్థులు అలాగే ఒక మతానికి చెందిన సమూహమే లక్ష్యంగా ఈ హింసాత్మక ఘటనలు జరుగుతున్నట్లు భద్రతా వర్గాలు తెలిపాయి. అయితే ఈ ఘటనలకు మూల కారణం విషయానికి వస్తే ఉత్తర పశ్చిమ ఇంగ్లాండ్లో ముగ్గురు బాలికలను ఒక స్థానికేతర వలసదారుడు కత్తితో పొడిచి చంపిన ఘటనతో ఈ హింస చెలరేగినట్టు పలు వార్తా కథనాలు చెబుతున్నాయి. ఈ హింసకు సంబంధించిన వీడియోలు వైరల్ కావడంతో ఒక్కసారిగా హింస ప్రజ్వరిల్లింది. దీంతో నిరసనకారులు లివర్పూల్లోని వలసదారులకు చెందిన దుకాణాలను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుపుతున్నారు. ముగ్గురు బాలికలపై వలస వచ్చిన శరణార్థి దాడి చేశారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న ఈ అల్లర్లు మిన్నంటాయి. అయితే బ్రిటన్లో జరుగుతున్న హింస పలు నగరాలకు వ్యాపించడంతో ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ అత్యవసరంగా సమావేశమయ్యారు. నేడు సోమవారం జరిగిన ప్రభుత్వ అత్యవసర స్పందన కమిటీ అయిన కోబ్రా సమావేశంలో పలు పోలీసు ఉన్నతాధికారులు, మంత్రులు హింసాత్మక ఘటనలపై చర్చించి ఇలాంటి హింస వ్యాపించకుండా చేయాల్సిన జాగ్రత్తలపై చర్చించారు. ముఖ్యంగా బ్రిటన్లోని అల్లర్లకు కారణమైన సుమారు 90 మందిని అరెస్ట్ చేశారని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. రైట్ వింగ్ గ్రూప్కు చెందిన ఆందోళనకారులు ముఖ్యంగా Liverpool, Bristol, Manchester, Blackpool, Belfast వంటి నగరాల్లో ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ముఖ్యంగా వలసదారులకు చెందిన వ్యాపారాలపై దాడులు చేయడం, వారి దుకాణాలను లూటీ చేయడం, పోలీసులపైన సైతం దాడులు చేయడం వంటివి కనిపిస్తున్నాయి. అంతేకాదు, వలసదారులు ఆశ్రయం పొందుతున్న హోటళ్లపై కూడా టార్గెట్ చేసి హింసాత్మక గ్రూపులు దాడులు చేస్తున్నాయి. లివర్పూల్లో ఆందోళనకారులు ఏకంగా ఓ పోలీస్ అధికారి మోటార్ సైకిల్ని అడ్డగించి అతడిపై దాడి చేశారు. బెల్ఫాస్ట్, మాంచెస్టర్, నాటింగ్హామ్లో కూడా ఈ హింసాత్మక సంఘటనలు పెద్ద ఎత్తున నమోదైనట్లు పలు వార్తా కథనాలు చెబుతున్నాయి. లండన్ సమీపంలోని హల్ అనే పట్టణంలో ఒక షూ దుకాణానికి నిప్పు పెట్టారు. అలాగే నైరుతిలో ఉన్న బ్రిస్టల్ పట్టణంలో పోలీసులు నిరసనకారుల మధ్య హింసాత్మక ఘర్షణలు చెలరేగాయి. చర్మం రంగు చూసి శరణార్థులపై జాత్యహంకార దాడులు జరుగుతున్నాయని బ్రిటన్లోని పలువురు మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.